నాకెందుకు వజ్రపు ఉంగరం? ఒకప్పుడు ఒక సన్యాసి దట్టంగా ఉన్న అడవి మధ్యలో ఒక పెద్ద చెట్టు కింద తపస్సు చేస్తూ ఉన్నాడు. ఇలా ఉండగా ఒకరోజు ఆ సన్యాసి ఏటిలో స్నానం చేసి వస్తుండగా దారిలో ఆయన కూర్చొని ధ్యానం చేసే చోటికి కాస్త దూరంలో గడ్డి నేల మీద ఒక వజ్రపు ఉంగరం దగదగా మెరిసిపోతూ పడి ఉండడం ఆయన కంటబడింది. వజ్రపు ఉంగరం ఆయనకు అక్కర్లేదు. తరువాత ఆయన కళ్ళు మూసుకుని ధ్యానంలో నిమగ్నుడయ్యాడు. కళ్ళు మూసుకున్న స్థితిలో ఆయనకు సమీపంలో గడ్డి నేల మీద ఏదో శబ్దం వినిపించింది. అప్పుడు ఆ సన్యాసి ఎవరో వస్తున్నారు, ఆ వ్యక్తి ఆ వజ్రపు ఉంగరాన్ని తీసుకొని అడుగుల చప్పుడు కాస్త దూరంలో వినరాగానే వచ్చిన వ్యక్తి వెళ్ళిపోయాడు అనుకుని ఆ సన్యాసి కళ్ళు తెరిచి చూశాడు. చూడగా వెళ్ళినది మనిషి కాదు, అదొక పశువు. ఈ విధంగా ఆ రోజు అడుగుల శబ్దం విన్నప్పుడల్లా ఆ సన్యాసి ఎవరో వ్యక్తి వస్తున్నాడు, అతను ఆ వజ్రపు ఉంగరాన్ని తీసుకొని అని అనుకోసాగాడు. అక్కడి నుండి ఆ వ్యక్తి వెళ్ళిపోయాడనే శబ్దాన్ని బట్టి ఊహించి వచ్చిన వ్యక్తి వజ్రపు ఉంగరాన్ని తీసుకున్నాడా అని కళ్ళు తెరిచి తెరిచి చూశాడు. ఈ అనుభవం ఆ సన్యాసికి మొదటి రోజు నాలుగైదు సార్లు కలిగింది. ఆ రోజు ఆ దారిలో వెళ్ళిన నలుగురు ఐదుగురు వ్యక్తులు వజ్రపు ఉంగరాన్ని తీసుకోకుండానే తమ దారిన వెళ్ళిపోయారు. రెండవ రోజు ఆ దారి గుండా వెళ్ళిన నలుగురు ఐదుగురు వ్యక్తులు కూడా వజ్రపు ఉంగరాన్ని తీసుకోకుండానే వెళ్ళిపోయారు. మూడవ రోజు సన్యాసి ఎవరో వ్యక్తి వస్తున్న అడుగుల శబ్దం విని కళ్ళు తెరిచి చూశాడు. అప్పుడు వృద్ధుడైన ఒక రజకుడు వీపు మీద బట్టల మూటను మోసుకుంటూ రావడం సన్యాసికి కనిపించింది. అతడికి వృద్ధాప్యం కారణంగా గూని ఏర్పడింది. కాబట్టి అతను వంగి నేలను చూస్తున్నట్టే నడిచి వస్తున్నాడు. తన సమీపంలోకి వచ్చిన ఆ రజకునితో సన్యాసి, అదుగో చూడండి, మీరు వస్తున్న దారిలో ఒక వజ్రపు ఉంగరం ఉంది, దాన్ని మీరు తీసుకోండి అని చెప్పాడు. అందుకు ఆ వృద్ధుడైన రజకుడు, నేను వస్తున్న దారిలో గత మూడు రోజులుగా ఆ వజ్రపు ఉంగరం చూస్తూనే ఉన్నాను స్వామి. నేను నా శ్రమతోనే జీవించాలని అనుకుంటున్నాను. శ్రమించకుండా లభించేది ఏదీ నాకు అవసరం లేదు. నాకెందుకు ఈ వజ్రపు ఉంగరం అని జవాబిచ్చాడు. ఆ దారిలో కొందరు వ్యక్తులు వెళ్ళనే వెళ్ళారు. కానీ వారిలో ఏ ఒక్కరూ ఈ వజ్రపు ఉంగరాన్ని చూడకపోవడంతో దాన్ని తీసుకోలేదు. మూడు రోజులుగా వజ్రపు ఉంగరాన్ని చూస్తున్న ఆ రజకుడు, ఇతరులకు సొంతమైనది ఏదీ నాకు అక్కర్లేదు, ఉచితంగా లభించేది ఏదీ నాకు వద్దు, నా శ్రమను నమ్ముకునే జీవిస్తాను అని అన్నాడు. జనులు శ్రమతోనే జీవితం గడపాలి. శ్రమించకుండా తిని కూర్చోవడం దొంగతనంతో సమానమని పై ఉదంతంలోని రజకుడు మనకు చెప్పకనే చెబుతున్నాడు.